రాజకుమారి, మనం 2 వారాల క్రితం పని ఒప్పుకున్నాం కదా, ఆ పని అయితే అయిపోవచ్చింది.
బావ. హ్మ్. హ్మ్.
ఇంకొక వారం అయితే పని అయిపోద్ది.
హుహు.
తర్వాత మనం ఈ 2 వారాలు ఇద్దరం భార్యాభర్తలు వెళ్ళి పని చేసుకుంటా బియ్యములు పోయడం, పుట్టింగులని, పిల్లలు అవన్నీ చేసుకుంటూ ఉన్నాం కదా.
హ్మ్.
వాటికి సంబంధించిన ఇప్పుడు మన ఖర్చులకి సరిపడే డబ్బులు తీసుకున్నాం, కానీ మిగతా ఏ మొత్తం అమౌంట్ తీసుకోలేదు. ఎందుకంటే ఈ పండుగ రోజులు వస్తే మన పండుగకి కొంత గొప్ప ఉపయోగపడతాయి, పిల్లల బట్టలు కానీ వాటికని ఉపయోగపడతాయన్న రీతిన మన ఖర్చులే తీసుకొని డబ్బులు మొత్తం ఆయన దగ్గర ఉంచాం కదా, మన సాయికి డబ్బులు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అయితే ఈ రోజు ఇస్తా అన్నాడు.
హ్మ్.
ఒక 10,000 అడిగాను మొన్న, అడిగితే ఇంకా 10,000 ఇస్తాన్నాడు.
హ్మ్.
రాత్రి ఫోన్పే చేస్తున్నాడు, మళ్ళీ కుదరక ఆంటీకి ఇచ్చిపోయినాయా
హ్మ్.
తీసుకొని త్వరగా పిల్లలకి వాళ్ళకి అందరికీ బట్టలు తెచ్చుకో, తర్వాత లోపల నేను మట్టి అయినా సదరం చేసుకొని నీళ్ళు పెట్టుకొని అన్ని చేసుకుంటాను, తర్వాత కంకర ఎద్దుని మధ్యలో అని చెప్పాడు.
హ్మ్. హ్మ్.
నేను త్వరగా వెళ్ళి మరి డబ్బులు తీసుకుని వస్తాను.
హ్మ్. హ్మ్. సరే బావ.
పోయి తీసుకొచ్చిన కాంచి ఇంక బయలుదేరదాం మరి.
సరే వెళ్దాం.
తర్వాత గిట్లు కోసే పని కూడా ఉంది.
హ్మ్.
ఆ గిట్లు కోసే పనికి వెళ్ళి మనం 1 గంట కాంచి 2 గంటల కాంచి బయలుదేరదాం. ఆ లోపల బట్ట ఉత్తుకోవడం, ముగ్గురు పిల్లల్ని స్నానం చేసి రెడీ చేసి ఇవన్నీ చేసేసరికి 12 మధ్యలో అయిద్ది.
సరే. హ్మ్. సరే.
సరేనా? ఆ లోపల ఆ పనికన్నా వెళ్తే ఒక రూపాయి వచ్చిందిగా.
సరే బావ.
ముందైతే డబ్బులు తీసుకొస్తా పోయి మరి.
ఆ! తీసుకొని రా.
ఏందత్తమ్మా?
చేనికి పోతా ఇచ్చిపోయాడు, ఇప్పుడే పోయాడు.
ఫోన్ చేసేయాలే మామయ్య.
లెక్కేసి వచ్చేసి రాకడం ఏ వారమైనా
సరే అత్తమ్మా, 10,000.
10,000.
అవన్నీ డబ్బులు
ఏంటి 10
1000 1000
1000 కాదు 10,000.
10,000 అయితే మరి అదే నీ మంచి చాకరీ కాదు.
పిల్లలకి బట్టలు తీసుకోవడానికి వెళ్తున్నా పండక్కి.
అమ్మాయిలకి
అమ్మాయిల పిల్లలకి, పిల్లలకి.
కుక్కులు పెట్టు. మీ పండుగ వస్తుంది.
క్రిస్మస్ రాట్లా, క్రిస్మస్ పండక్కి బట్టలు కొని పెడుతున్నాలే.
అమ్మ పిల్లలకి
వినకుండా పోయి,
ఇనకొండ పోయా, ఇనకొండలో ఉండారా?
వినకుండా పోయి షాపింగ్ చేసి వస్తాం.
నాకు ఇది ఈరోజు సావటం ఇప్పుడేందో తినలేదు.
తింటున్నావా?
నీళ్ళు పోసుకో అయ్యా, అయ్యగారికి పూజ చేసుకోవాలా.
అయ్యగారు పూజ చేసేయాలా? చెయ్యి,
అయ్యగారికి వదిలిపెట్టనయ్యా.
వదిలిపెట్టద్దు, మంచిది.
ఇంట్లో కొండకొర స్వామికి
సరే సరే సరే, నేను వెళ్తున్నా మరి.
అన్నీ ఎట చేస్తారో స్వామి కొండకూర ఏ ఉండడు నాకు, విఘ్నేశ్వరుడే ఉండడు.
అలాగే తీసుకున్నాలే, కొత్త బట్టలు కొనుక్కొచ్చుకో.
కొనిపెట్టు.
సరే మరి.
వినకొండ పోతుండవా?
వెనకుని వెళ్తా, మధ్యాహ్నం వెళ్ళాల. గిట్లు కోసే పని ఉంది, ఆ గిట్లు కోసుకొని ఒక 2 ఎకరాలు, తర్వాత మధ్యాహ్నం వెళ్తే సాయంత్రం దాకా షాపింగ్ జరిగిద్ది. త్వరగా ముందు ఆ పని చేసుకోవాలి. ఇంకా మిషన్కి పెట్రోల్ లేదు, ముందు పెట్రోల్ తెచ్చుకోవాలి. పోయి పెట్రోల్ తెచ్చుకుందాం పోయి.
ఏం చేస్తున్నారు?
పిల్లలకి ఇప్పుడు అన్నం పెట్టా, పిల్లలకి అన్నం పెడతాను.
మిషన్ బయట పెట్టుకోదు, వెళ్తాను. ఏం కూర వండావు?
బంగాళదుంప బంగాళదుంప.
ముద్దన్నం పెట్టి బయలుదేరతా.
బాబా
నీయలే
నిన్ను వదిలిపెట్టి సంపాదించిన డబ్బులు నీయే దాచి పెట్టుకొని పుట్టినరోజు వస్తుంది.
10,000 అయ్యి.
10,000.
పిల్లలు బట్టలు తీసుకొని ఇంట్లో సరుకులు కావాలి, సరుకులు తీసుకొని వద్దాం.
సరే.
ఇప్పుడు బయలుదేరిన 10 గంటలకి షాపులు ఏం తెరవరు, అర్థమైందా? ఒక 3 ఎకరాలు ఎట్లు కోసేది ఉంది, అర్థమైందా? పోయి బీరువాలు పెట్టుకో. తింటాడా ఏంది?
5 రూపాయలు 2 రూపాయలా? ఒక రోజు అంతా వాళ్ళు నలగ కొట్టుకుని చేస్తే వస్తాయి 500.
తండ్రి అవసరం పడుతుంది, తండ్రి అవసరం పడుతుంది. వద్దు వద్దులే వద్దులే, తొందర రెడీ అవ్వు మరి, నేను పనికి వెళ్ళొస్తా. అన్నం పెట్టు.
సరే బావా.
రాజే రా త్వరగా అన్నం వేసరా, ఎండ పడుతుంది. ఇదేంది మళ్ళీ
బంగాళదుంప ఎగ్ ఫ్రైడ్ రైస్.
ఎగ్ ఫ్రైడ్ రైసా? రాజే నేను బయలుదేరుతున్నా మరి, నేను 12 గంటలకు వస్తా కానీ ఆ లోపల మొత్తం.
నువ్వు వచ్చేలేక బట్టలు అయితే కొంచెం రెడీ చేసి నేను కూడా రెడీ అయి ఉంటా.
సరే కానీ మరి అందుకే బయలుదేరాను. ఈ మిషన్ ఇవన్నీ తీసుకొని ఇంక రాజకుమారి ఇంట్లో పనులు చేసుకుంటే పిల్లలు త్వరగా రెడీ చేసేస్తే నేను 2-3 గంటల్లో పట్టిద్ది నాకు కోయడానికి. ఈ తాతయ్య వాళ్ళది కొయ్యాలి ఈరోజు, ఇంటి వాళ్ళది. ఈ తాతయ్య వచ్చేసి ఏడే ఉంటాడు, ఆయనకి ఇద్దరు ముగ్గురు కొడుకులు, వాళ్ళు వచ్చేసి అమెరికాలో ఉంటారు అన్నమాట. ఏమా ఏం సంగతి, ఏం చేస్తున్నారు?
పని కోయేస్తా.
కోతకాయ కోపించా కట్టేస్తాయి మరి. మొక్కజొన్న వేస్తా లేకపోతే మొక్కజొన్న గాతాలు పెట్టించి.
మొక్కజొన్న.
ఏ తాతయ్య నేను దిగానా?
వద్దు వద్దు వద్దు, నువ్వు అవసరం
ఈ మిషన్లో ఉండే నన్ను.
వద్దు, ఒక్క నిమిషం.
సరేనండి, త్వరగా బయలుదేరదాం. రీసెంట్గా తాతయ్య చనిపోయాడు అనమాట, సర్పంచ్ తాతయ్య. ఆయనది
పని లేదురా, పంచర్ పడింది.
పెద్ద కర్మ జరిగింది నిన్న. సెలబ్రేషన్ చాలా బాగా జరిగింది.
పోతే చెప్తారు.
సరే, త్వరగా బయలుదేరదాం.